సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశం పాక్ మధ్య ఉద్రిక్తతల నడుమ భారతదేశం ఎలాంటి వైఖరి అవలంబిస్తే భారత జాతికి మేలు కలుగుతుంది?
మీరు రాజకీయపరమైనటువంటి, సైనిక పరమైనటువంటి ప్రశ్నని వేశారు. నిజానికి ఈ విషయాలు మన విద్యార్థులకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఎంఏ పొలిటికల్ సైన్స్లోనూ లేకపోతే ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లోనూ టీచ్ చేస్తారు. కానీ మన దురదృష్టం ఏంటంటే అసలు మన దేశపు గ్రంథాలు మనకున్నాయి. గ్రంథం అంతా కూడా వార్ స్ట్రాటజీసే. గ్రంథం అంతా కూడా, పుస్తకం అంతా కూడా అసలు ప్రజలని ఎలా పరిపాలించాలి అనే దాని మీదనే ఉన్నటువంటివి రెండు పుస్తకాలు మనకి అద్భుతమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి.
రామాయణ మహాభారతం.
వాటినే రామాయణ మహాభారతాలు అంటారు. అందులో ఉన్నది ఎలాగ ప్రజలని సుఖంగా ఉండేట్టుగా పరిపాలించాలి, ఏ విధంగా చుట్టూ ఉన్నటువంటి దేశాలతో మన సంబంధాలు ఉండాలి, ఒక యుద్ధం వస్తే ఏ విధంగా మన ప్రజలకి ఏ విధమైన నష్టము కలగకుండా మన ఎనిమి ఏ విధంగా వాళ్ళకి నష్టం కలగ చేయాలి ఎనిమీకి,
సార్.
ఇలాంటి విషయాలు ఉన్నటువంటి పుస్తకాలని మన డిప్లొమాట్స్ చదవనే చదవరు. వాళ్ళకి ఎంతసేపటికి అమెరికా అన్ని యుద్ధాల్లో ఓడిపోతున్నటువంటి అమెరికా యొక్క పాలిటిక్స్ని స్టడీ చేస్తారు. చిన్న దేశాలతో కూడా అమెరికా ఓడిపోయింది అనేటువంటి విషయాల్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అవి మనకి ఎగ్జాంపుల్సా? లేదా కమ్యూనిస్టు దేశాలుగా ఉండి ప్రజలకి ఏమాత్రము స్వతంత్రం లేకుండా కంపల్సరీగా అందరూ మిలిటరీలో చేరాలి అని కత్తి మెడ మీద పెట్టి మిలిటరీలో చేర్చుకునేటువంటి ఆ దేశాల యొక్క చరిత్రలు మనకి చరిత్రలా? స్వచ్ఛందంగా ఈ దేశము నాది, నా దేశాన్ని నేను రక్షించుకోవాలి అని పోట్లాడేటువంటి జాతులు అనేక దేశాల్లో ఉన్నాయి. వాటిని స్టడీ చేయాలి. అతి చిన్న సంఖ్య, చాలా తక్కువ సంఖ్య కలిగినటువంటి శివాజీ యొక్క సైన్యము అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి సైన్యం కలిగినటువంటి ఔరంగజేబుని ఏ విధంగా నిలువరించి 3 చెరువుల నీళ్లు తాగించి జీవితం మొత్తంలో కూడా సింహాసనం మీద కూర్చోకుండా ఔరంగాబాదులో ఉండి ఔరంగాబాదులో చచ్చిపోయినటువంటి ఔరంగజేబుని ఏ విధంగా ముప్పతిప్పలు పెట్టించాడు.
Yes sir.
అలాంటి జీవిత చరిత్రలు శివాజీ లాంటి అధ్యయనం చేయకుండా మనం ఎంతసేపటికి మన టెక్స్ట్ పుస్తకాల్లో ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో, ఎంఏ పొలిటికల్ సైన్స్లో వీటిల్లో చెప్పేటువంటి అన్ని ప్రపంచ దేశాలలో నియంతలు ఏ విధంగా పరిపాలించారు, ఆ దేశాల యొక్క కాన్స్టిట్యూషన్స్ ఎలా ఉంటే మనకెందుకు, మన దేశం యొక్క కాన్స్టిట్యూషన్ ఏ విధంగా ఉండాలి, మన దేశానికి ఒక పూర్వులు ఉన్నారు, అద్భుతమైన చరిత్రలు ఉన్నాయి.
అధ్యయనం చేయాలి. ఎస్.
మన దేశం యొక్క గౌరవ ప్రతిష్టలని హిమాలయ పర్వతాలకు తీసుకువెళ్ళినటువంటి మన వీరులు ఉన్నారు, వీరాంగనలు ఉన్నారు.
ఝాన్సీ ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వారు.
ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు కొల్లలుగా మన దేశంలో ఉన్నారు. వారి చరిత్రలు మనకి చరిత్ర గ్రంథాలలో లేకుండా చేశారు.
లేవు. అవును.
వారి చరిత్రలు చెప్పాలి, వారు అనుసరించినటువంటి డిప్లొమసీ చెప్పాలి, వారు అనుసరించినటువంటి యుద్ధ వ్యూహాలు చెప్పాలి. శ్రీరాముడి యొక్క యుద్ధ వ్యూహాలు, శ్రీకృష్ణుని యొక్క యుద్ధ వ్యూహాలు, వీటిని గురించి చెబితే మన వాళ్ళు ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి డిప్లొమసీలో.
చెప్పాలి.
కానీ చాలా సంతోషించాల్సిన విషయం ఏమంటే, ఈ మధ్యనే మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు మాకు ఆదర్శము హనుమంతుడు, శ్రీకృష్ణుడు అని చెప్పారు. నిజంగా అభినందించదగినటువంటి విషయం. 70 సంవత్సరాల తర్వాత ఒక ఫార్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కనీసం ఈ మాట అన్నటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ని మనం చూస్తున్నాము. మన దేశం యొక్క చరిత్రలకు సంబంధించినటువంటి వీరులని కొనియాడేటువంటి ప్రాక్టీస్ మన యొక్క డిప్లొమాట్స్కి రావాలి. వాళ్ళ నుంచి, వాళ్ళ చరిత్రల నుంచి నేర్చుకోవాలి. ఈనాటి సిచ్యువేషన్ ఒక పక్క పాకిస్తాన్ టెర్రరిజం అనే ఆయుధం తీసుకుని మన దేశం మీదకి మాటి మాటికి ముష్కరులని దొంగతనంగా పంపించి ఆయుధము లేనటువంటి సివిలియన్స్ మీద పార్కుల్లో, షాపుల్లో ఎక్కడ పడితే ఎక్కడ వాళ్ళని హత్య చేయిస్తూ ఉంటే వాళ్ళని ఆపడం కోసం మన యొక్క పారామిలిటరీ దళాలు, మిలిటరీ దళాలు, పోలీసులు, సిఆర్పిఎఫ్ ఎంతో కృషి చేస్తున్నాయి. ఇలా ఎంతకాలం నడవాలి? దీనికి ముగింపు ఎక్కడ? అసలు ఈ టెర్రరిస్టుల్ని తయారు చేస్తున్నటువంటి ఆ దేశం యొక్క ఉనికిని ఏ విధంగా మనం భగ్నం చేయాలి? ఎంతకాలం ఆ దేశాన్ని సహిస్తూ ఉండాలి? ఆ దేశ భక్తులు ఈ దేశంలో సిటిజన్స్ గా నటిస్తూ ఆ దేశాలకి వంత పాడుతున్నటువంటి వాళ్ళ భరతం ఏ విధంగా పట్టాలి? మన ఎదురుగుండా మన దేశ చరిత్రలో అద్భుతమైనటువంటి ఉదాహరణలు ఉండగా మనం ఇతర దేశాల చరిత్రలో వెతకాల్సిన పనేమిటి? శ్రీరామచంద్రుని సమయంలో రావణాసురుని యొక్క గూఢచారులు శ్రీరామచంద్రుని రాజ్యంలో ప్రతి మూల ఉన్నారు. శ్రీరామచంద్రుని అంతఃపురంలో సైతము రావణాసురుని యొక్క గూఢచారులు ఉన్నారు. రావణాసురుడి యొక్క సేనాపతులు శ్రీరామచంద్రుని యొక్క రాజ్యంలో ప్రతి భాగాన్ని ఆక్యుపై చేసుకుని అక్కడ నరసంహారం చేసి ఆ దేశాలని కొన్ని భాగాలని భాగాలని, ప్రాంతాలని ప్రాంతాలని అసలు జనావాసం లేకుండా అరణ్యాలుగా చేసేసినటువంటి ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. తాటకు అనేటువంటి ఒక స్త్రీ మారీచ సుబాహులని తన కొడుకు మరిది కొడుకుని వెంట పెట్టుకుని వచ్చి మలాద కరుష దేశాలని ఈనాడు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రెండు పెద్ద పెద్ద ప్రాంతాలని జనావాసం లేకుండా మొత్తం అందరినీ చంపేసి కీకారణ్యాలుగా మార్చేసింది. టెర్రరిస్ట్ ఇదే చేస్తున్నారు వాళ్ళు. మన ప్రజలని మార్చేయటము లేదా చంపేయటము, మారుతావా లేదా చంపమంటావా, రామాయణ కాలంలో ఉన్నటువంటి విషయమే. మరి అక్కడ శ్రీరామచంద్రుడు ఏ విధంగా ఆ సిచ్యువేషన్ని డీల్ చేశాడు? వెళ్ళాడు, టెర్రరిస్టుల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు వచ్చిన సమయంలో వాళ్ళని హతం చేసి పారేశాడు. ఆమె స్త్రీయా పురుషుడా అని కూడా చూడొద్దన్నాడు గురువు గారు.
చూడండి.
A terrorist is a terrorist whether he or she maybe. కాబట్టి స్త్రీ అనేటువంటి విషయం చూడక టెర్రరిస్ట్ టెర్రరిస్టే. కాబట్టి టెర్రరిస్ట్ని చంపేయమని చెప్పి గురువు గారు ఆజ్ఞ. తాటకని చంపేశాడు, మారీచుణ్ణి దూరంగా పారేశాడు, సుబాహుని చంపేశాడు. మలాద కరుష రాజ్యాలను తిరిగి జనజీవనానికి అనుకూలంగా తయారు చేశాడు. ఇదే ఈనాటి యొక్క ముఖ్యమైన కర్తవ్యం. టెర్రరిస్టులుగా ఈ దేశంలోకి వచ్చిన వాళ్ళని పట్టుకుని జైళ్లలో పెట్టి సంవత్సరాల తరబడికి వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళని పోషించటం కాదు, కనిపించిన టెర్రరిస్టుని కనిపించినట్టుగా అంతము చేయటమే మన యొక్క బలగాల యొక్క ముఖ్యమైన ఉద్దేశంగా ఉండాలి. అంతటితో ఆగిపోకూడదు. టెర్రరిస్టుల్ని తయారు చేస్తున్నటువంటి దేశం యొక్క అంతు చూడాలి, వాళ్ళ యొక్క సైన్యాల మొత్తాన్ని మట్టు పెట్టాలి. శ్రీరామచంద్రుడు చేసింది అదే. మన దేశంలోకి ఖర దూషణలు, తాటక సుబాహులు, ఇలాగ అనేక మంది తన యొక్క సైన్య భాగాలని మన దేశంలోకి పంపించి దండకారణ్యాన్ని, ఉత్తర భారతంలో ఉన్న మలాద కరుష దేశాలని, దక్షిణ భారతంలో ఉన్నటువంటి అనేక దేశాలని తన హస్తగతం చేసుకుని ఈ దేశం యొక్క రాజధాని నగరమైనటువంటి అయోధ్యని కూడా నాశనం చేయాలని, తన యొక్క అధీనంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి రావణుని యొక్క ప్రయత్నాలని వమ్ము చేయటానికి శ్రీరామచంద్రుడు 14 ఏళ్లు వనవాసం అనే పేరు మీద ఒక ప్లాన్ వేసుకుని అంతిమ లక్ష్యంగా రావణాసురుణ్ణి, అతని రాజ్యం మొత్తాన్ని కూడా, అతని అనుచరులందరినీ కూడా నాశనం చేసి ఆ దేశాన్ని తన దేశంలో కలుపుకోవటం చేయలేదు. యూరోపియన్స్ ఈ దేశం వచ్చి మన దేశానికి వచ్చి మన దేశం మొత్తాన్ని వాళ్ళ దేశంలో భాగంలాగా పరిపాలించారు. కానీ శ్రీరామచంద్రుని యొక్క నీతి, గొప్ప నీతి ఏమంటే, అతని తమ్ముడైనటువంటి లక్ష్మణుడు 14 సంవత్సరాలు అయిపోయింది కదా అన్న, భరతుడు 14 సంవత్సరాలు రాజ్యం చేసి అతనికి రాజ్యము చేయాలని కోరిక ప్రబలంగా ఉండి ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తే అతను సింహాసనం దిగడానికి బాధపడతాడేమో, ఎందుకంటే ఈ రోజుల్లో 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉంటే అతని జీవిత లక్ష్యమే ఉంటుందంటే ఇంకొక 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా గెలవటానికి తాను ఏం చేయాలి. ఇదే మన ప్రజాప్రతినిధుల అందరి లక్ష్యము, ఇది ఒక్కటే ఉంటుంది, ప్రజలకు సేవ చేయడం కాదు. మళ్ళీ నేను 5 సంవత్సరాల పాటు ఏ విధంగా ఉండాలి, ఆ విధంగా మళ్ళీ 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధిని అయితే నేను మినిస్టర్ని అవుతాను, ఇంకొక 5 సంవత్సరాలు అయితే చీఫ్ మినిస్టర్ని అవుతాను, ఇంకొక 5 సంవత్సరాలు అయితే మెంబర్ ఆఫ్ పార్లమెంటును అవుతాను, ఇంకా అయితే సెంట్రల్ మినిస్టర్ని అవుతాను, ఇంకా అయితే ప్రైమ్ మినిస్టర్ని అవుతాను. అంతేగాని ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ధ్యాస ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరండి? సూటిగా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి. మరి శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు శ్రీరామచంద్రుడిని అడిగాడు, అన్నా మనం అయోధ్య వెళ్ళటం దేనికి? బంగారు లంక, వజ్రాలు వజ్రాలు, ఆభరణాలు, వైఢూర్యాలు, నీలమణులు, ఏది కావాలంటే అది శ్రీ లంకలో ఉంది. లంకా రాజ్యం అంటే కేవలం లంకా నగరం కాదు. సుమారుగా ఈ భూమండలం మీద ఒక 100 రాజ్యాలతో కలిసినటువంటి, 100 దేశాలతో కలిసినటువంటి లంకా రాజ్యం. ఆ 100 రాజ్యాల నుంచి కూడా రావణాసురుడికి సహాయంగా సైన్యాలు వచ్చినాయి. ఈ 100 రాజ్యాలకి కూడా మనము అధికారులం అవుతాం కదా, మనము లంకా నగరాన్ని నుంచి పరిపాలన సాగిద్దామంటే శ్రీరామచంద్రుడు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఆ వాక్యము మనందరికీ ఆదర్శం కాదా? అపి స్వర్ణమయీ లంకా నమే లక్ష్మణ రోచతే జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. మనము ఈ లంకని రాజ్యం చేయటం కాదు, మన తల్లి కన్న తల్లి, వాటిని మించినటువంటిది స్వర్గము కూడా వాటిని మించినది కాదు. కాబట్టి మనము లంకలోకి అడుగు కూడా పెట్టకూడదు. లంకలో ఉన్నటువంటి ప్రజలలో ఒకరిని దానికి రాజుగా చేసి వారికి అప్పగించి ధర్మయుతంగా రాజ్యాన్ని చేయమని వారికి నచ్చజెప్పి మనం వెనక్కి మన దేశానికి వెళ్ళిపోవాలి. ఇలాంటి ఆశయంతో పనిచేసేటువంటి ఏ ఒక్క యూరోపియన్ దేశాన్నైనా మీరు చూపించగలరా? ఇది భారతీయ ఆదర్శం, ఇది రామరాజ్య స్థాపన ఉద్దేశము. శక్తివంతులం కావాలి. ప్రపంచం మొత్తం కూడా మన శక్తి చూసి భయపడాలి. కానీ మన శక్తితో ప్రపంచ దేశాలని గడగడలాడించి ఆ దేశాలని పరిపాలించడం కాదు రామరాజ్యం యొక్క ఆదర్శము. ఆ దేశాలన్నిటికీ కూడా విద్య అందివ్వాలి, ఆహారం అందివ్వాలి, ధర్మాన్ని గురించి చెప్పాలి, విశ్వ గురువుగా ఉండాలి. ఇది రామరాజ్య స్థాపన. దీని కొరకై పాటుపడేదే శ్రీరామరాజ్య స్థాపన న్యాస్. ప్రపంచ దేశాలన్నిటిలో కూడా రామరాజ్య స్థాపన న్యాస్ యొక్క శాఖలు ప్రారంభమవుతున్నాయి. ఈ విధంగా రామరాజ్య స్థాపన కోసం సంస్కృత భాషా మాధ్యమంగా అంతర్జాతీయ టీవీ ఛానల్స్ కూడా ప్రారంభమవుతున్నాయి. మొట్టమొదటి సంస్కృత భాషలో అంతర్జాతీయ టీవీ ఛానల్ ప్రారంభం జరుగుతుంది. విద్యాలయాలు ప్రారంభమవుతున్నాయి. సంస్కృత భాషలోనే సివిల్ సర్వీసెస్ రాసేందుకు సివిల్ కోచింగ్ సెంటర్లు మొదలవుతున్నాయి. సంస్కృత భాషలోనే ప్రపంచ ప్రజలందరికీ కూడా అన్ని విద్యాలయాలలో ఉచితంగా సంస్కృత భాషని విద్యార్థులకు నేర్పేందుకు ప్రయత్నాలు రామరాజ్య స్థాపన న్యాస్ ఆధ్వర్యంలో ప్రారంభమవుతున్నాయి. ఒక పాజిటివ్గా, సకారాత్మకంగా మన దేశాన్ని రామరాజ్య స్థాయికి తీసుకువెళ్ళటం కోసం ప్రయత్నాలు ప్రారంభమవుతున్నాయి.
ఈ విధంగా ఈనాటి మన సిచ్యువేషన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి అనే దానికి ఉదాహరణలు రామరాజ్యంలో, రామాయణంలో కొల్లలుగా ఉన్నాయి. దాన్ని ఆదర్శంగా తీసుకొని రామాయణంలో ఉన్నటువంటి ఇతివృత్తాలనే మన యొక్క సైనికులకి, మన యొక్క విదేశ నిపుణులకు, మన యొక్క ప్రధానమంత్రికి, మన యొక్క అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ తెలియచేసి ఈ సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్లో మనం ఖచ్చితంగా ఈనాటి మన దేశం మీదకి ఆక్రమణకు వస్తున్నటువంటి టెర్రరిస్టులని, దుష్కర మూకలని ఎక్కడికక్కడ సంహారం చేసేయాలి. వీళ్ళని పంపిస్తున్నటువంటి వెనక ఉన్నటువంటి దేశాలకి తగిన గుణపాఠం నేర్పే విధంగా ప్రపంచ దేశాలన్నిటి యొక్క మద్దతు మనకి కూడగట్టుకుంటూ ఆయా దేశాలకి మద్దతుని ఉపసంహరిస్తూ ఆయా దేశాల యొక్క కుకర్మలని ఎండగడుతూ ఆ దేశాలని నిర్వీర్యం చేస్తూ ఆఖరికి ఆ దేశం యొక్క అస్తిత్వాన్నే మార్చాలి. ఆ దేశము మన దేశంలో భాగమైనట్టయితే దాన్ని మన దేశంలో కలుపుకోవాలి. మళ్ళీ తిరిగి శ్రీరాముని యొక్క రాజ్యం ఏ విధంగా ఉండేదో ప్రపంచవ్యాప్తంగా ఆ విధమైనటువంటి రామరాజ్యాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఈనాడు ఉంది. దానికై ప్రణాళికలు జరగాలి. దానికై మన యొక్క ప్రధానమంత్రి కార్యాలయం పనిచేయాలి. మన యొక్క విదేశాంగ విభాగం మొత్తం కూడా ఆయా దేశాలలో భారతదేశం యొక్క ఉనికిని, భారతదేశం యొక్క నీతిని, భారతదేశం యొక్క రాజ్యబద్ధమైనటువంటి దౌత్య ప్రణాళికలను సిద్ధం చేయాలి. ఆయా దేశాలలో భారతదేశం పట్ల విశ్వ గురుత్వ స్థానాన్ని ప్రదర్శించేటట్లుగా మన యొక్క ఎంబసీస్ అన్ని ప్రయత్నం చేయాలి. ఈ విధంగా ఈనాటి సిచ్యువేషన్ని మనం చాలా ధైర్యంగా, చాకచక్యంగా ఎదుర్కొంటూ అతి చిన్నదైనటువంటి మన యొక్క పొరుగున ఉన్నటువంటి శత్రు దేశాన్ని అవలీలగా తీసి అవతల పారేయాలి.
Thank you sir. సమకాలీన పరిస్థితుల గురించి చక్కగా వివరించారు. ప్రస్తుతం భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉన్న ఉద్రిక్తతలు ఎలా ఉన్నాయి, మనం ఎలాంటి స్థితిలో ఉన్నాము, మనం ఎందుకు ఉపేక్షించాల్సి వస్తుంది కొంతమందిని, అంటే మనపై అనూహ్యంగా అకారణంగా దాడి చేస్తున్న కొంతమంది ముష్కరులను మనం ఎందుకు ఉపేక్షించాల్సి వస్తుంది, ఎంతవరకు మనం ఈ యొక్క ఉదార స్వభావం అంటే మనల్ని మనం మన అస్తిత్వాన్ని మనం కోల్పోయేదాకా మనం ఇలా ఉదారంగా ఉందామా అంటే ఇది ఒక విధంగా తిరుగుబాటుని కదా. మనల్ని మనం అర్థం చేసుకోవాలి, మనం ఎలా ఉన్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, మన పైన ఎలాంటి కుయుక్తులు కుతంత్రాలు జరుగుతున్నాయి, దాన్ని వాటిని ఎలా తిప్పికొట్టాలనే విషయాన్ని కూడా డాక్టర్ మల్లంపల్లి మల్లికార్జున శర్మ గారు అద్భుతంగా వివరించారు. ఇంతకంటే ఇంకా విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. మనదంతా భరత జాతి, మనం భారతీయులం, మనల్ని మనం రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అప్పుడు మాత్రమే మన ఉనికి, మన అస్తిత్వం మనం నిలబడగలుగుతాం, మన తర్వాత తరాలు కూడా నిలబడగలుగుతాయి. మనం కనుక ఇప్పుడు మనకెందుకులే, ఇది మంద కాదులే అని ఊరుకుంటే తర్వాత మన తరాలు భారీ మూల్యం చెల్లించుకోవాలి. దయచేసి ఈ ఎపిసోడ్ మళ్ళీ ఒకసారి చూడండి మీరు. దీంట్లో ఎంత అంతరార్థం ఉందో మీకే తెలుస్తుంది. మనల్ని మనం చైతన్యవంతులు చేయడానికి ఇలాంటి మహానుభావులు కావాలి. సో అందుకే మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తాను. The law of diminishing marginal utility అనేది మన అందరికీ అనుభవంలో ఉన్నది. కానీ ఒక ఫ్రెంచ్ ఇంజనీర్ దాన్ని ఆ సూత్రాన్ని ప్రబోధించే వరకు, ఆ సూత్రాన్ని మనకి తెలియజేసే వరకు ఇది ఉందా అని కూడా మనకు తెలియదు. అందుచేత ప్రస్తుతం ఈ సమాజాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఈ సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవాలి, మన జీవిత విధానాన్ని, మన జీవిత గమ్యాన్ని మనం నిర్దేశించుకోవాలి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.